పింపుల్స్ కూడా తగ్గుతాయండి పిగ్మెంటేషన్‌తో పాటు?
ఇది యాక్చువల్‌గా రిజువనేషన్ అండ్ రీజనరేషన్ క్రీమ్ అండి. సెల్యులార్ లెవెల్‌కి వెళ్ళి రిపేర్ చేస్తది.
Okay. హ్మ్.
Pigmentation, uneven skin, dry skin, skin డల్‌గా అయిపోయి, ఒక ఏజింగ్ అనే కాకుండా
హ్మ్. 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 కళ్ళ కింద నల్ల మచ్చలు, డార్క్ సర్కిల్స్ అంటారు కదా! అవి కూడా తగ్గిస్తుందండి ఈ క్రీము?
ఆ! తగ్గిస్తదండి. మీకు మొహం మీద ఏ సమస్యున్నా, కొంతమందయితే తెల్ల మచ్చలు కూడా పోయినాయి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓహ్! Okay.
మీకు ట్యాన్ పోతుంది. గ్లో పెరుగుతుంది. Natural glow.
Okay.
ఇది Bleaching కాదు.
Okay.
మిగతా Chemical creams లాగా.
Okay. సో, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు యూజ్ చేయొచ్చు? అంటే 30+ విమెనా?
20+ నుంచి యూజ్ చేయొచ్చండి. 20+ నుంచి 100+ వాళ్ళు.
హ్మ్.
దీంట్లో ఇంకొక అద్భుతం ఏంటంటే, ఇది ఒకేలాగా పనిచేయదు అందరికీ. ఎవరి స్కిన్‌లో ఏ ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని తగ్గిస్తది.
ఓహ్! ఓహ్! Okay. So, this is like ayurvedic medicine లాగా.
ఇది ఆయుర్వేద, సిద్ధ, ప్రాచీన వైద్యమే కాకుండా ఆధునిక పరిజ్ఞానంతో, రీసెర్చ్‌తో తయారు చేసిందండి ఇది.
హ్మ్. హ్మ్. Wow! Welcome to 3TV. Mother forest company వారు తయారు చేసిన SPRING BLOSSOM అనే fairness cream గురించి మాట్లాడడానికి ఈరోజు మనతో తనైరా కోమల్ గారు ఉన్నారు. నమస్తే కోమల్ గారు.
నమస్కారం అండి.
సో, ఈ SPRING BLOSSOM క్రీమ్‌ని తయారు చేసి ఎంతకాలం అయిందండి? అండ్ ఈ క్రీమ్ అప్లై చేసుకోవడం వల్ల ఉపయోగాలు చెప్తారా?
ఇది యాక్చువల్‌గా ఒక 2.5 సంవత్సరం క్రితం మొదలైన పరిశోధన అండి.
ఓకే.
దీని వెనక ఒక సైన్స్ ఉంది.
ఓకే.
మన స్కిన్‌కి సంబంధించి ఒక 1000 నర్వ్స్ ప్రతి స్క్వేర్ సెంటీమీటర్‌కి బ్రెయిన్ కనెక్ట్ అయి ఉంటాయి.
ఓకే.
స్కిన్ యంగ్ అవుతుంటే బ్రెయిన్ కూడా సిగ్నల్స్ ఇంటర్నల్ ఆర్గాన్స్‌కి ఇస్తుంది.
హ్మ్. ఓహ్!
ఈ కాన్సెప్ట్‌తో చేసామండి.
ఓకేనండి.
అది కాక చాలామంది కూడా pigmentation, uneven skin, dry skin, skin డల్‌గా అయిపోయి, ఒక ఏజింగ్ అనే కాకుండా స్ట్రెస్, పొల్యూషన్ ఇవన్నీ కూడా రోల్ ప్లే చేస్తున్నాయి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
సో, సహజ మూలికలతోటి మేము ఈ అద్భుతాన్ని చేసామండి.
ఓకే. తయారు చేశారు. నైస్. నైస్. సో, ఈ మూలికలు ఎక్కడి నుంచి సేకరిస్తారండి?
ఇవి అడవుల నుంచి సేకరిస్తామండి.
ఓకే. హుహు. అంటే ఈ కంపెనీ ఎక్కడ పెట్టారండి? ఈ mother forest అనే కంపెనీ ఏదైతే ఈ SPRING BLOSSOM క్రీమ్ తయారు చేసే కంపెనీ అది ఎక్కడుందండి?
ఇది హైదరాబాద్‌లోనే.
హైదరాబాద్‌లోనే.
హైదరాబాద్‌లో ఉందండి. ఇది మా ఫ్రెండ్స్ పెట్టారు. మా Friends ఈ ఫార్ములా చేస్తున్నప్పుడు దీనికి సపోర్టింగ్‌గా వాళ్ళు పెట్టారు.
Nice. Okay. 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 Okay.
ఇప్పుడున్న సొసైటీలో న్యాచురల్ క్రీమ్స్ కానీ, హెల్తీ ప్రొడక్ట్స్ కానీ రావాలి అనే ఉద్దేశంతో.
హుహుహు. హుహు. హుహు. అంటే అడవులంటే మన స్టేట్స్, తెలుగు స్టేట్స్‌కి సంబంధించిన అడవులండి? లేదంటే కేరళ అట్లా కర్ణాటక?
ఎక్కడైనా అడవులండి.
ఎక్కడనైనా ఎక్కడైనా. ఓకే.
ఎక్కడైనా.
ఎక్కడైనా మీరు వెళ్ళి మూలికలు సేకరిస్తారు. సేకరించి ఇక్కడ హైదరాబాద్ వచ్చాక అవి తయారు చేస్తారు.
అవును. హ్యాండ్‌మేడ్‌గా తయారు చేస్తాం. సహజ నూనెలు ఇవన్నీ వేసి ఇది ఆయుష్ లైసెన్స్ తీసుకున్న ప్రొడక్ట్.
Okay. Nice. Nice. Okay. Very nice to know అండి. అండ్ పింపుల్స్ కూడా తగ్గుతాయండి పిగ్మెంటేషన్‌తో పాటు?
ఇది యాక్చువల్‌గా రిజనరేషన్ అండ్ రీజనరేషన్ క్రీమ్ అండి.
ఓకే. ఆహా!
ఇది సెల్యులార్ లెవెల్‌కి వెళ్ళి రిపేర్ చేస్తది.
ఓకే.
పింపుల్స్‌కి త్వరలో ఒక యాంటీ యాక్నే క్రీమ్ వస్తుందండి.
ఓకే. ఓకే. ఇంకా రాలేదు. సో, అది కూడా తీసుకొస్తున్నారు మార్కెట్‌లోకి.
రాలేదు. రాలేదు. అది టీనేజ్ పిల్లలకి ఎక్కువ వస్తది కాబట్టి దానికి వేరే ఫార్ములా ఉంది.
ఆహా! ఓకే. ఓకే. అండ్ ఇంకా పిగ్మెంటేషన్ కాకుండా కళ్ళ కింద నల్ల మచ్చలు, డార్క్ సర్కిల్స్ అంటారు కదా! అవి కూడా తగ్గిస్తుందండి ఈ క్రీము?
తగ్గిస్తదండి. మీకు మొహం మీద ఏ సమస్యున్నా, కొంతమందయితే తెల్ల మచ్చలు కూడా పోయినాయి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
I bags కూడా పోతున్నాయి.
నైస్. హ్మ్.
కంటి కింద నలుపుని తగ్గిస్తది.
హ్మ్. ఓకే అండి.
ఇంకా దీంట్లో స్పెషల్ ఏంటంటే మీ మొహంలో లూజ్‌గా మారిపోతా ఉంటది ఏజ్ గుండా. అది కూడా తగ్గిస్తది.
హ్మ్. ఓహ్! అంటే స్కిన్ టైటనింగ్ క్రీమ్ లాగా యూజ్ చేయొచ్చు ఈ cream.
ఫర్మ్‌గా చేస్తది. ఇది Multi purpose.
Wow! Okay.
మీకు ట్యాన్ పోతుంది, గ్లో పెరుగుతుంది, న్యాచురల్ గ్లో.
ఓకే.
ఇది Bleaching కాదు.
Okay.
మిగతా Chemical creams లాగా ఇది అప్పటికప్పుడు పనిచేసి మొహం మీద ఎంట్రుకల్ని బ్లీచ్ చేసి మెరిపించటం కాదు.
Okay. హ్మ్.
లోపల నుంచి ఇది సహజమైన మెరుపునిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అంటే కొల్లాజెన్ ఇంప్రూవ్ చేస్తుందంటారు లోపల. హ్మ్.
ఇది 25 సంవత్సరాల నుంచి మనకి 1% కొల్లోజన్ పోతా ఉంటదండి.
హ్మ్.
ఇది కొల్లోజన్ బూస్ట్ చేస్తది.
ఓకే.
సెల్యులర్ లెవెల్లోకెళ్ళి కణజాలాన్ని రిపేర్ చేసి, రిజ్యునవేట్ చేసి, అంటే పునరుజ్జీవింపజేసి రీజనరేట్ చేస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్. అంటే
మళ్ళా యవ్వనాన్ని తీసుకొస్తుంది.
వావ్! <chuckles> బావుందండి. It's tempting. So, A age group వాళ్ళు యూజ్ చేయొచ్చు? అంటే 30+ విమెనా?
20+ నుంచి యూజ్ చేయొచ్చండి. 20+ నుంచి 100+ వాళ్ళు.
హ్మ్.
మీరు ఎంతకాలం బతికినా గానీ ఇది యూజ్ చేయొచ్చు.
ఓకే. యూజ్ చేయొచ్చు.
మీరు యంగ్‌గా ఉండొచ్చు.
ఓకే. ఓకే.
ఇదేంటంటే ఇది లాంగివిటీకి కూడా ఉపయోగపడుతుంది.
ఓకే. అంటే సాధారణంగా ఇప్పుడు 20s అంటే ఆ ఏజ్‌లో విమెన్ స్కిన్ బానే ఉంటుంది.
యెస్.
అంటే టైట్నింగ్ కానీ లైక్ అంటే కొంతమందికి పిగ్మెంటేషన్, యాక్నే ఉంటే వేరే విషయం కానీ జనరల్‌గా బానే ఉంటుంది. సో, బానే ఉన్న వాళ్ళు యూజ్ చేయక్కర్లేదా అండి? అంటే
ఇది స్కిన్ కేర్‌లో భాగమండి. ఎవరైనా యూజ్ చేయొచ్చు.
ఓహ్! ఎవరైనా. So, okay. It's for everyone.
Yeah!
So, అంటే starting from 20, not for teenagers.
హుహుహు.
Okay. Okay.
20 నుంచి మనకి పోతుంది కాబట్టి 25 కొల్లోజన్ దెబ్బతింటుంది కాబట్టి మేము 20 నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా యూజ్ చేయొచ్చు.
Okay. హుహు.
మామూలుగా 25, 30 నుంచి ఎవరైనా.
యూజ్ చేయొచ్చు. అంటే అబ్బాయిలు కూడా యూజ్ చేయొచ్చా?
రెగ్యులర్.
ఓన్లీ అమ్మాయిలకేనా అండి?
లేదండి. ఇది అబ్బాయిలకి, అమ్మాయిలకి.
ఓకే. అందరికి.
దీంట్లో ఇంకొక అద్భుతం ఏంటంటే విశేషం. ఇది ఒకేలాగా పనిచేయదు అందరికీ. ఎవరి స్కిన్‌లో ఏ ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని తగ్గిస్తుంది.
ఓహ్! ఓహ్! ఓకే. సో, అంటే ఇప్పుడు డ్రై స్కిన్ వాళ్ళు, ఆయిలీ స్కిన్ వాళ్ళు అందరూ యూజ్ చేయొచ్చు.
ఆ! అందరూ యూజ్ చేయొచ్చు.
ఓకే. అండ్ ఇది యూజ్ చేసే ముందు ఏమన్నా మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటదా అండి?
ఆ! లేదండి. ఇది మార్నింగ్ మీరు ఇది అప్లై చేసినప్పుడు దీని మీద మీరు మాయిశ్చరైజర్ కానీ, సన్ స్క్రీన్ లోషన్ కానీ, మేకప్ కానీ, పౌడర్ కానీ మీరు ఎప్పుడు రెగ్యులర్‌గా వేసుకునేది వేసుకోవచ్చు.
హ్మ్. అంటే ఫస్ట్ ఇది అప్లై చేయమంటారు.
ఆ!
తర్వాత like whatever sunscreen or moisturizer.
హ్మ్. హ్మ్. ఏదైనా చేసుకోవచ్చు.
Okay.
కానీ రాత్రి మాత్రం మీరు నిద్రపోయే ముందు ఇది మాత్రమే అప్లై చేయాలి.
హ్మ్. ఓకే. ఓన్లీ ఇది.
హ్మ్.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు సపోజ్ నల్ల మచ్చలు కానీ, డార్క్ సర్కిల్స్ కానీ ఇవన్నీ ఒక లైక్ ఎంత టైమ్ పీరియడ్‌లో తగ్గే అవకాశం ఉంటుందండి?
ఇది ప్రతి వారం కూడా మీకు తెలుస్తుందండి. మారుతా ఉంటది రిజల్ట్స్.
రిజల్ట్. ఓకే. ఓకే.
మన చర్మం మారుతా ఉంటది.
హ్మ్. హ్మ్.
రిపేర్ అవుతా ఉంటది.
హ్మ్.
ఇది 3 to 8 వీక్స్‌లో పిగ్మెంటేషన్ తగ్గిపోతుందండి.
వావ్! ఓకే. హ్మ్.
అంటే ఒక 2 మంత్స్‌లో తగ్గిపోతుంది. కొందరికి 1 మంత్‌లోనే తగ్గిపోయింది చాలామందికి.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ డార్క్ సర్కిల్స్ కూడా అంతే.
ఓకే.
పిగ్మెంటేషన్‌లో భాగంగా.
ఓకే.
మీకు I bags ఉన్నాయనుకోండి.
హ్మ్.
I bags కొంచెం టైం పడతది.
ఓకే అండి.
ఇప్పుడు యాంటీ ఏజింగ్ అంటే 40 ఇయర్స్, 50 ఇయర్స్ లూజ్ అయిన స్కిన్ ఉంటది కదా! 60 ఇయర్స్.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి 3 to 6 months పడతదండి.
హ్మ్.
రెగ్యులర్‌గా వాడటం.
ఓకే. ఓకే. అంటే సపోజ్ ఇప్పుడు 3 మంత్స్‌కో, 4 మంత్స్‌కో తగ్గిపోయిందనుకోండి మనకున్న ప్రాబ్లము, యూజ్ చేయడం మానేస్తాము.
హ్మ్.
అప్పుడు మళ్ళీ తిరిగొస్తుందా అండి?
ఆ!
ప్రాబ్లమ్ రాదు.
లేదండి, రాదు. కాతే మన అలవాట్లు దాన్ని బట్టి ఏదన్నా ఉంటుందేమో మనకేదన్నా తిరిగి రాదు.
హ్మ్. Of course. హ్మ్. హ్మ్.
ఇది ఎందుకంటే చర్మాన్ని రీజనరేట్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
మళ్ళా మీకేదన్నా ప్రాబ్లమ్ ఉండి మీ లోపల దాని ఎక్స్‌ప్రెషన్ కూడా స్కిన్ చూపిస్తుంది.
హ్మ్. ఓకే.
మనకి బయట.
ఓకే.
మేమేం చెప్తున్నామంటే దీని గుండా మనకు పిగ్మెంటేషన్ పోయింది అంటే లోపల బ్లాక్ గాని, లోపల ఏదైతే ఉన్నాయో అవి కూడా పోవటానికి బ్రెయిను రెడ్యూస్ చేయటానికి సిగ్నల్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అవి తగ్గటానికి.
హుహు. ఓకే. సో
ఇది దీర్ఘకాలం బతకటానికి కూడా ఇదొక మార్గం. మన స్కిన్నే కాదు.
హ్మ్. అవునండి. డెఫినైట్‌లీ. If మనకంతా ఫేస్ మీద ప్రాబ్లమ్ ఏం లేకుండా అంతా క్లీన్‌గా ఉంటే మనం కూడా యాక్టివ్‌గా ఉంటాం. కాన్ఫిడెంట్‌గా ఉంటాం. సో, this helps అనమాట. So, this is like ayurvedic medicine లాగా.
ఇది ఆయుర్వేద, సిద్ధ, ప్రాచీన వైద్యమే కాకుండా ఆధునిక పరిజ్ఞానంతో రీసెర్చ్‌తో తయారు చేసిందండి ఇది.
హ్మ్. హుహు. వావ్! ఎంత కాలం పట్టిందండి ఇది రీసెర్చ్ చేయడానికి?
ఇది దాదాపు 2.5 ఇయర్స్ పట్టిందండి.
ఓహ్!
ఇది మొదట కరోనా టైంలో కరోనా కోసం ఒకటి చేసాము.
ఓహ్!
చాలా ఫలితాలు.
అంటే కరోనా కోసం చేయడం అంటే కరోనా వచ్చిన వాళ్ళకి అంటే తగ్గడానికి అంటే ఓహ్!
ఆ! ఆ! కరోనా రాకుండా నివారించటం, కరోనా వచ్చినా చాలా ఈజీగా తగ్గుతుంది.
ఓకే. నేనింకా అంటే క్రీమ్ కదా! So, I was just thinking.
ఆ! ఆ టైంలో రిజనరేషన్ ప్రాసెస్‌లో మొదలైందండి ఐడియా.
ఆహా! ఆహా!
కానీ సీరియస్‌గా చేయటం మాత్రం ఒక 2 years.
హుహు. 2 years. Okay. Okay. So, ఎవరికైనా హెల్ప్ చేసిందా అండి కరోనా పేషెంట్స్‌కి ఈ క్రీము?
ఆ క్రీము డైరెక్ట్‌గా హెల్ప్ చేయటం కాదండి. అప్పుడు చేయలేదు.
ఓకే. ఆహా!
కరోనాకి ఇంటర్నల్‌గా.
ఓకే.
దీనికి సంబంధం లేదు.
ఓకే. ఇంటర్నల్లీ. ఆహా! ఓకే.
ఇంటర్నల్‌గా చేసిన టైంలోనే దీన్ని కూడా
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. మీరు ఇంట్రొడ్యూస్ చేశారు. ఓకే. నైస్. నైస్.
దీని మీద కూడా పరిశోధన చేశాం.
ఓకే. సో, ఇప్పుడు ఎన్ని సైజెస్‌లో వస్తుందండి ఈ spring blossom అనే క్రీము? అంటే ఎన్ని గ్రామ్స్ ఈచ్ బాటిల్?
ప్రస్తుతం అయితే 50 గ్రాముల్లో వస్తుందండి Prashanti గారు.
Okay. ఓకే అండి.
కానీ చాలామంది కూడా 25 గ్రాముల్లో తీసుకురండి అని చెప్తున్నారట.
ఓకే.
సో, నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళు 25 గ్రాములు కూడా చేస్తారు.
ఓకే. అంటే ఈ 50 గ్రామ్స్ తీసుకుంటే 1 మంత్ వస్తుందండి? 2 మంత్స్ మనకి? Only face.
1 month నుంచి 45 డేస్ వస్తదండి.
Okay.
యాక్చువల్‌గా ఇది నెక్‌కి కూడా పెట్టుకోవచ్చండి.
హుహు. హుహు.
నెక్‌కి కూడా
Okay. Neck. So, face and neck.
పెట్టుకోవచ్చు.
Okay. Good. Okay. Okay.
కొంతమంది ఎక్కడ మచ్చలున్నా పెట్టుకుంటున్నాం తగ్గుతుందని చెప్తున్నారు.
సో, బేసికల్లీ తయారు చేసిందైతే ఫేస్ కోసం. But we can use it.
ఆ!
హ్మ్.
ఎక్కడైనా అంటే మచ్చలున్నా, మొండి మచ్చలున్నా, పోకపోయినా పెడుతున్నాం.
మచ్చలుంటాయి. ఆ! హ్మ్.
చాలా బాగా యూజ్ అవుతుందని చెప్తున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఫీడ్‌బ్యాక్ వస్తుంది.
ఓకే. ఓకే.
కొందరు స్ట్రెచ్ మార్క్స్ కూడా తగ్గుతున్నాయి అన్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంది మాకు. అంటే ఇది ఎటు రిపేర్ చేసేదే.
ఓహ్!
స్ట్రెచ్ మార్క్స్‌కి చాలా లక్షలు పెట్టి ఆపరేషన్స్ చేయించుకుంటారు.
హ్మ్.
ఇబ్బంది పడతారు.
అవునండి. అవునండి. హ్మ్.
అక్కడే ఇది పెడుతుంటే కూడా చాలా తగ్గిపోయింది ఇవి అని చెప్తున్నారు.
అవును. నైస్.
ఇది మాకు ఆశ్చర్యంగా ఉంది.
Okay. ఓకే. అండ్ ప్రైస్ ఎంతలో ఉందండి? అందరికీ రీచ్ అవుతుందా?
యాక్చువల్‌గా కంపెనీ వాళ్ళకి అంత పెద్ద లాభం ఉంటుందని అనుకోనండి. ఎందుకంటే దీంట్లో అరుదైన మూలికలు, రుద్రాక్ష ఆకులు, నీలి కలువ, వీటన్నిటితో పాటు రకరకాల ఎర్రగా చందనం ఆయిల్ ఇట్లాంటివి చాలా కాస్ట్‌లీ వాడుతున్నాం.
హ్మ్. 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 ఆహా! హుహు. హుహు.
వాళ్ళే తీసుకొచ్చి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇది అందరికీ రీచ్ కావాలని.
హ్మ్.
ఇది 3999 ఉందండి.
ఓకే.
అంటే ఇది మనకి ఎక్కువగానే అనిపించొచ్చు.
హ్మ్.
కానీ దానితో పోలిస్తే, ఆ ఫలితంతో పోలిస్తే ప్రైస్ ఎక్కువ కాదు.
ఈ ప్రైస్ నథింగ్. ఓకే. హ్మ్.
అది చివరి మినిమమ్ ప్రైస్ పెట్టారు. ఇది అమెజాన్‌లో డిస్కౌంట్‌కి వస్తుంది అనుకుంటానండి.
హ్మ్. Okay. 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 So, okay. Check చేస్తామండి. That's nice. And so, ఇప్పుడు ఈ mother forest అనే కంపెనీ నుండి ఓన్లీ ఈ spring blossom ఫేషియల్ క్రీమ్ ఒకటే ఉంది ఉత్పత్తి. ఇంకా ఏమన్నా ఇంకేం లేవు కదండీ ప్రస్తుతానికి?
అంటే వస్తుందండి.
ఆ!
ఇప్పుడు నెక్స్ట్ మంత్ అనుకుంటా.
Okay.
Mangala soap, goat milk soap lotus తోటి వస్తుంది.
Okay.
చాలా బాగుంటుంది.
సో అది ఏ ఏజ్ గ్రూప్స్ కండి?
అది అందరూ వాడొచ్చండి.
అంటే బేబీస్ కూడా, మంత్స్
బేబీస్ కూడా వాడొచ్చండి. ఇప్పుడు బేబీస్ కూడా మీరు వాడే సోపులన్నీ కూడా సింథటిక్ ఆయిల్స్ తోటే తయారవుతున్నాయి. బేబీస్ దగ్గర నుంచి మనం పెద్దవాళ్ళు వాడేవి కూడా. ఇవన్నీ కూడా మిగతా దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో టాయిలెట్ సోప్స్గా వాడతారు.
రైట్. <chuckles>
ఇవి మేము కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ తోటే ఆ!
తయారు చేస్తున్నారు. ఓకే. ఓకే. సో అయితే మార్కెట్లో ఇప్పటివరకు ఇంత న్యాచురల్ ప్రొడక్ట్స్తో తయారైన క్రీమ్ ఇంతవరకు రాలేదండి.
చేస్తున్నాము.
అయితే this is the first one.
వచ్చి ఉండొచ్చండి.
Okay.
కాకపోతే వాళ్ళు పారాబిన్స్ వాడొచ్చు, రకరకాలు వాడొచ్చు.
Okay. Okay.
రాలేదని మేము చెప్పటం లేదు.
Okay అండి.
కేరళలో కానీ, ఈ మిగతా తమిళనాడులో కొన్ని చాలామంది ప్రయోగాలు చేస్తున్నారు.
హ్మ్. హుహు.
అది వరకు ఉన్న దాన్ని డెవలప్ చేస్తున్నారు.
హుహు.
మేము ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళాం దీన్ని అనుకుంటున్నాం.
హుహు.
ఆయుర్వేదమే కాదు, సిద్ధ వైద్యం.
ఓకే. హుహు.
పూర్వ ద్రావిడుల జ్ఞానాన్ని కూడా దీంట్లో ఉపయోగించాం.
నైస్. ఓకే. ఇది ఓన్లీ స్కిన్‌కే ఇన్ని మంచివి అంటే ఓకే. ఇంకా మనం తీసుకోవడానికి కూడా ఓరల్‌గా కూడా ఏమన్నా తయారు చేసే ప్లాన్ ఉందా అండి?
ఆ! ఉందండి.
ఆ!
ఇప్పుడు హఠాత్తుగా చనిపోతున్నారు గుండెపోటుతోటి చిన్న పిల్లల దగ్గర నుంచి.
అవునండి. అవునవును. హ్మ్. హ్మ్.
అలానే రకరకాల క్యాన్సర్లు, డయాబెటిస్ ఇవన్నీ కూడా వేధిస్తున్నాయి.
హుహు. హ్మ్. అవునండి.
ఇంటర్నల్ రిజువనేషన్ కోసం గ్రీన్ టీ తీసుకొస్తారండి.
హుహు. హుహు.
ఈ ఫార్ములాస్‌లో నా కృషి కూడా ఉంటది.
వావ్! ఓకే. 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 మీరు కెమిస్టా అండి? లైక్
ఆ! లేదండి. నేను చదువుతున్నాను. నాకు ఇంట్రెస్ట్ అది.
వావ్! హుహు.
నేను గ్రూప్ 1 ఆఫీసర్‌ని తెలంగాణలో.
ఓకే. హ్మ్.
నాకు బాటనీ, కెమిస్ట్రీ అంటే ఇంట్రెస్టు.
హుహు. ఓకే.
నేను నిరంతరం అధ్యయనం చేస్తానే ఉంటాను. మా ఫ్రెండ్స్ సైంటిస్టులున్నారు.
ఓకే.
నేను కూడా వాళ్ళతో పాటు రీసెర్చ్ చేస్తున్నాను.
మంచిది. సో, అయితే ఈ spring blossom క్రీమ్‌లో మీ రీసెర్చ్ కూడా ఉందన్నమాట.
ఆ! ఉందండి.
Okay. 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 So, just ఏ ఏ ప్రొడక్ట్స్ ఇంగ్రీడియెంట్స్ ఉంటాయో ఒకసారి మాకు చెప్తారా?
ఆ! దీంట్లో బ్లూ లిల్లీ, నీలి కలువ,
హుహు. ఓకే.
ఎర్రచందనం, రుద్రాక్ష ఆకులు
ఓకే. ఓకే.
ఇట్లాంటివి చాలా ఉన్నాయండి.
ఓకే. హ్మ్.
ఈ దాంట్లో కస్తూరి పసుపు గాని, అడవి పూలు, వనమూలికలు ఇవన్నీ 21, 27 దాకా కలిసిన సమ్మిశ్రం.
నైస్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే అండి. హ్మ్.
ఇది ప్రకృతి ప్రేమ.
నైస్. ఓకే. మామూలుగా ఆర్గానిక్‌గా యూజ్ చేసే విమెన్ ఎప్పుడు పసుపు, శనగపిండి, పెసరపిండి, నలుగుపిండి ఇలా వాడతా ఉంటారు.
హ్మ్.
సో, వాళ్ళకి కూడా ఇది సజెస్ట్ చేయొచ్చు అయితే.
ఆ! ఆ!
సో, ఇంకా బెటర్ రిజల్ట్ వస్తుందా అండి?
ఆ! బెటర్ రిజల్ట్స్ వస్తుందండి.
ఓకే.
చాలామంది కూడా ఫీడ్‌బ్యాక్ ఇస్తున్నారు.
ఓకే.
వాళ్ళు కూడా వాళ్ళకి పంపిన మెయిల్స్ కానీ చూస్తుంటే ఆనందంగా ఉంది.
వావ్! ఓకే.
అన్నిటికంటే ఆనందం ఏంటంటే ఒకరి మొహంలో కాన్ఫిడెన్స్ చూడటం, వాళ్ళ హ్యాపీనెస్‌కి వాళ్ళ ఆనందానికి మనం కారణం కావటం.
ఎగ్జాక్ట్‌లీ. Right right good.
భవిష్యత్తులో కూడా ఇదే గోల్ మీద నేను వెళ్తానండి.
ఓకే. సో అయితే ఓకే, ఓవరాల్గా గ్రీన్ టీ తీసుకొస్తున్నారు, ఇంకా బాడీ సోప్స్ తీసుకొస్తున్నారు, ఫేషియల్ క్రీమ్ ఉంది, అండ్ ఎనీథింగ్ ఫర్ హెయిర్ అండి, అవి కూడా ఏమన్నా ఆలోచిస్తున్నారా?
ఉందండి. హెయిర్కి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. కాకపోతే ఇవన్నీ కూడా మనం ఇంటి దగ్గర వెయిట్ చేసి ఇవన్నీ టైం కన్జంప్షన్, దాంట్లో మూలికలన్నీ కూడా కలవు. ఇది అందరికి కూడా ఒక దాంతో తీసుకొద్దాం అనుకుంటున్నాం. హెయిర్ ఆయిల్ ఉంది, hair shampoo.
Okay. So you are going to okay.
వచ్చే 5-6 నెలల్లో వస్తాయండి.
Okay.
Hair oil, hair shampoo.
Okay. So again that's for babies కూడా అందరికి.
అందరికి.
ఓకే.
ఇవన్నీ కూడా సున్నితమైన వనమూలికలండి, వృక్ష రసాయనాలు.
అందుకే అంటున్నా, సో అందరూ వాడచ్చా లేదా?
దీంట్లో చాలా జాగ్రత్తగా కేర్ తీసుకొని చేసినవి.
ఓకే అండి. హుహు. హుహు.
వర్ణా క్రీమ్ అని వస్తుంది ఫెయిర్నెస్కి, అది చాలా అందుబాటు ధరలో ఉంటుంది, అది ఇంత కాస్ట్ ఉండదు.
ఓకే. ఆహా!
కాకపోతే దీనికి ప్రత్యేకత ఏంటంటే ఇది rejuvenation and regeneration cream.
Okay. So అది ఓన్లీ ఫెయిర్నెస్ కాకుండా లోపల నుంచి రిపేర్ చేసే క్రీమ్ ఇది.
మనం చెప్తాం కదా, పునర్జన్మ అని.
So it's not just only fairness. Okay. Okay.
ఇది బ్యూటీ క్రీమే కాదు, Rejuvenation and regeneration cream.
Okay. Okay. Okay అండి.
ఇది మగవాళ్ళకి ఆడవాళ్ళకి వయసుతో సంబంధం లేకుండా పెట్టుకోవచ్చు.
ఓకే. నైస్.
చాలా మంది కూడా బ్యూటీ పార్లర్లకి వెళ్ళటం, లేకపోతే ఇంకోటి రకరకాల ఒక్కోసారి కెమికల్ వెళ్ళటం తప్పంటాం లేదు.
అదే.
కానీ వెళ్ళినప్పుడు వాళ్ళు వాడే కెమికల్స్ గుండా కూడా వీళ్ళ చర్మం పాడవుతుంది.
పాడవుతుంది.
వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి, దశాబ్దాల నుంచి కూడా ఈ కెమికల్ క్రీమ్స్ వాడతారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇది వాడినప్పుడు ఒక 1 వీక్ వాళ్ళకి కొంచెం లోపల అది మొత్తం బయటికి రావటానికి 1 or 2 weeks adjust అవ్వాలి.
హ్మ్.
కొంచెం చెమట పట్టొచ్చు అని.
ఓకే అండి.
ఎందుకంటే దాని లోపలకెళ్ళి ఆ విషాన్నంతా బయటకు తీసుకొస్తుంది.
హ్మ్. ఓహ్!
ఆల్రెడీ ఆ స్కిన్ చనిపోయి ఉంటుంది, దాన్నంతా రిజునవేట్ చేస్తుంది.
Okay. Okay. So this is dermatologically tested అండి? అంటే డెర్మటాలజిస్ట్ టెస్ట్ చేసింది.
చేసామండి మేము.
ఓకే. ఓకే.
మామూలుగా ఈ స్క్రీన్ దీనికి ఆయుర్వేదం డాక్టర్ ఉంటారు, ఇవన్నీ చూస్తారు.
ఓకే. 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 ఓకే.
మేము అదే కాకుండా దీన్ని మిగతా వాళ్ళు కూడా వాడి చూశారు.
ఓకే అండి. హుహు. సో అయితే ఇది వాడాలనుకున్న వాళ్ళు మళ్ళీ ఎవరు డెర్మటాలజిస్ట్‌ని కన్సల్ట్ చేయక్కర్లేదు.
ఇది మంగు
They can just directly buy and use.
కొంతమంది డెర్మటాలజిస్టులు కూడా వాడుతున్నారండి, డాక్టర్స్ వాడుతున్నారు.
Okay. Nice. Nice. Okay.
ఇది నేను మెడిసిన్ అని క్లెయిమ్ చేయపోయినప్పటికీ కూడా ఇది Medicine.
Okay. Right. Ayurvedic medicine.
అది ప్రకృతి మాయాజాలం అండి.
Nice. Nice. Okay.
చెట్లు మనకిచ్చిన వరం అది.
అవునండి. అది మనకి యూజ్ చేసుకోవడం తెలియాలి. ఏదో మీలాంటి వాళ్ళు రీసెర్చ్ చేసి మార్కెట్‌లోకి తీసుకొస్తే అందరూ సామాన్యులందరూ యూజ్ చేయొచ్చు. సో ఆల్రెడీ యూజ్ చేసిన వాళ్ళు మీకు తెలుసా అండి? అంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేసారా? రిజల్ట్స్ ఎలా ఉన్నాయండి?
చేస్తున్నారండి. మా బాల్య స్నేహితులు చాగంటి జానకి గారు, వెంకటరమణ గారు, వీళ్ళు చాలా అంటే మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
ఓకే. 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 అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటండి?
మొదట.
ఆ!
వాళ్ళకంటే స్కిన్ ఒక ఏజ్ పోయిన తర్వాత 50 ఇయర్స్ అయిన తర్వాత లూజ్ అవుతుంది కదా, ట్యాన్ అవుతుంది, రకరకాల చిన్న చిన్న పులిపుర్లు కూడా వస్తాయి.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. రైట్. హ్మ్.
ఇదంతా కూడా పోయింది.
సో, పులిపుర్లు కూడా తగ్గుతుందన్నమాట.
సన్నటివి, సన్నటివి చిన్నవి మాయమయ్యాయి.
ఓకే. చిన్నవి. ఆ! ఆ! ఓకే.
అంటే రీజనరేట్ చేస్తుంది కదా ఇది.
ఓకే. రైట్.
అండర్ అయ్యింది, చాలా బ్రైట్, చాలా బాగా అయింది.
హ్మ్.
మేము అమెరికా నుంచి కానీ మిగతా దగ్గర నుంచి కానీ క్రీమ్స్ తెప్పించుకున్నా కాలేదు అని చెప్పేసి కారంచేడు నుంచి చాగంటి జానకి గారు, రమణ గారు చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే. వావ్! ఓకే.
ఇక్కడ గుంటూరు నుంచి గ్రూప్ 1 ఆఫీసర్ పద్మజ గారు, చాలా బాగుందండి క్రీము, అసలు చాలా అందంగా కనపడుతున్నాను, మా ఫ్రెండ్స్ అందరు కూడా అడుగుతున్నారు ఎక్కడ వాడారు అని చెప్తున్నారు.
ఓకే. హ్మ్. హుహు. నైస్. నైస్. ఓకే. ఓకే. హ్మ్.
సామాజిక కార్యకర్త గీత కూడా చాలా మంగు ఉండేది తనకి, మంగు మొత్తం పోయింది అని చెప్పేసి నిన్ననే ఫేస్బుక్లో పెట్టారు, షేర్ చేశారు.
ఓకే అండి. హ్మ్. ఓహ్! ఓహ్! పెట్టారు. ఓకే. నైస్. నైస్. ఓకే.
అట్లనే చాలామంది అండి. చివరికి మా బాబుకు కూడా ఇంటర్లో ఎప్పుడో డెంగ్యూ వచ్చినప్పుడు నుదుటి మీద పిగ్మెంటేషన్ వచ్చింది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
తను అవి వాడేవాడు. వాళ్ళు మామూలుగా పిల్లలు ఇష్టం ఉండదు మనం ఇచ్చే పొడులు ఇవి వాడటం.
క్రీమ్స్. అవునవును. అవునవును. అవును.
వాళ్ళు డెర్మటాలజిస్ట్ కలిసారు, తగ్గలేదు. ఇది వాడిన తర్వాత బాబు తగ్గిపోయింది.
హ్మ్. నైస్. ఓకే.
అదే నా పిల్లల్లాగానే అందరూ అనుకుంటాను, నా ఫ్రెండ్స్ ఇలానే అందరూ అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
నేను హ్యాపీగా ఫీల్ అయినప్పుడు అందరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
హ్మ్. రైట్. పిల్లలతో పాటు మీరు కూడా యూజ్ చేస్తున్నారు.
నేను యూజ్ చేస్తున్నానండి.
ఓకే. ఓకే. హ్మ్.
నేను, మా హస్బెండ్, మా మదర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
వావ్! ఓకే. హ్మ్.
చివరికి మా అమ్మమ్మ గారికి కూడా ఇచ్చాను, చిన్నమ్మమ్మ గారికి కూడా
హ్మ్. నైస్. హ్మ్.
ఆవిడ యూజ్ చేస్తున్నారు.
ఓకే.
ఆవిడకి 80 ఇయర్స్ పైన,
ఓహ్! ఓకే.
ఇది 100 ఇయర్స్ పైన అయినా యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు. ఓకే.
ఏజ్కి ఏంటి, 20 సంవత్సరాల నుంచి యూజ్ చేయొచ్చు, మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా.
ఓకే. హ్మ్.
ఇంకోటి, ఇది చాలా గ్లో తీసుకొస్తుంది.
ఓకే. నైస్. ఓకే. అండ్ మార్కెట్‌లో ఇప్పుడు ఇన్ని కాస్మెటిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి కదండీ! ఇప్పుడు ఇదైతే 50 గ్రామ్స్ 4000 అండి. మామూలుగా మీకు 1000లో కూడా చాలా ప్రొడక్ట్స్ మాకు పనిచేస్తున్నాయని చెప్తున్నారు. సో, అలాంటి వాళ్ళకి ఇది ఎలా రీచ్ అవుతుంది? అండ్ దీనివల్ల అలాంటి ప్రొడక్ట్స్ కన్నా నిజంగానే ఉపయోగం ఉందంటారా? సో, మీరేమంటారు?
mother forest సంస్థ వారు, నేను వాళ్ళకి చెప్పాను, వాళ్ళు కూడా అదే దాంట్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మార్కెటింగ్లో మేము ఫేక్ మాటలు చెప్పలేము, మాయ మాటలు చెప్పలేము.
రైట్. హ్మ్. హ్మ్.
దాని గ్లో దాని పనిలోనే కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
మేము పరిగెత్తుకుంటా మార్కెట్ని అంతా చుట్టేయాలని లేదు.
హ్మ్.
దీని గుండా ఉపయోగపడే వాళ్ళు, దీంతో లాభం పొందాలనుకున్న వాళ్ళు దీన్ని వాడతారు,
హ్మ్. వాడొచ్చు. ఓకే. హ్మ్.
ఏదైనా కానీ నిజం నెమ్మదిగా వెళ్తుంది, అది కూడా అంతే.
నెమ్మదిగా వెళ్తుందిలెండి. రైట్. హ్మ్.
అది దాని సైలెన్స్‌లోనే దాని గ్లో చూపిస్తుంది.
ఓకే. సో, అయితే మినిమమ్ 7 డేస్ యూజ్ చేస్తే మనం స్లోగా రిజల్ట్స్ చూడొచ్చంటారు.
మీరు 7 డేస్‌కే మీకు తెలుస్తదండి.
తెలుస్తుంది. ఓకే.
మిగతా ప్రొడక్ట్స్ మాకు తేడా ఏంటంటే అవన్నీ సింథటిక్, అప్పటికప్పుడు గ్లో వచ్చేవి, తర్వాత చర్మం పాడవుతది.
హ్మ్. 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 అవునండి. హ్మ్.
అవి ఒక మాస్క్ లాగా ఉండి అప్పటికప్పుడు మెరుస్తాయండి.
హ్మ్.
స్టెరాయిడ్స్ వాడతారు.
రైట్. హ్మ్.
చాలా హానికర కెమికల్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
కానీ మేము అలా అనుకోవట్లేదు.
హ్మ్.
మేము చాలా బాధ్యతగా, రెస్పాన్సిబిలిటీగా తయారు చేస్తున్నాం.
ఓకే.
ఇది నా పిల్లలకి ఎలా వాడుతున్నారో మిగతా వాళ్ళు కూడా అలానే వాడతారు.
హ్మ్. హ్మ్. సో హ్మ్.
ఇది సహజమైన వనమూలికలు, పూలు, సహజ నూనెలతోటి ప్రకృతి సిద్ధంగా మన మొహాన్ని యవ్వనంగా మార్చడానికి, పునరుజ్జీవింపజేయటానికి, రిజునవేట్ చేయటానికి, రిపేర్ చేయటానికి, మళ్ళా కణాలని రీజనరేట్ చేయటానికి తయారు చేయబడ్డది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. సో, ఇది జస్ట్ పై పైన కాదు. లోపల నుంచి మనకి గ్లో తీసుకొస్తుంది ఈ క్రీమ్.
అవునండి. లోపల నుంచే గ్లో తీసుకొస్తుంది.
That's good to know. Okay. Komal గారు, మీరొక గ్రూప్ 1 ఆఫీసర్‌గా చాలా సమర్థవంతంగా పనిచేస్తారని మేము విన్నామండి. సో, ఇంత రీసెర్చ్ చేస్తూ మీ జాబ్‌ని అండ్ ఇంకా పర్సనల్ లైఫ్‌ని ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నారండి?
ఇది నా ప్యాషన్.
హ్మ్.
ప్యాషనే కాకుండా సమాజానికి నేను చేయాలనుకున్నది.
హ్మ్. ఓకే.
ఇంకోటి, నేను గ్రూప్ 1 జాబ్‌లో చేరటానికి ముందు నేను హైకోర్టులో అడ్వకేట్‌గా పనిచేశాను.
ఓకే.
గ్రూప్ 1 జాబ్ కూడా నేను చేసేది సమాజంకి మిగతా అక్కడున్న కుర్చీలో కూర్చున్న వాళ్ళకంటే నేను బెటర్‌గా చేయగలను అని.
హ్మ్. హుహు. నైస్. హ్మ్.
నేను దాంట్లో సఫలమయ్యానని అనుకుంటున్నాను. మహబూబ్ నగర్‌లో కానీ, వికారాబాద్‌లో ఇప్పటికీ పెన్షనర్స్ ఫోన్ చేస్తూ ఉంటారు, మేడం మీరుంటే బాగుండేదని.
హ్మ్. హ్మ్. అవునా? నైస్. ఓకే.
Thank you అండి. మీ అందరికి కూడా వాళ్ళ అభిమానానికి, వాళ్ళ ఇంట్లో అమ్మాయిలానే చూస్తారు.
హ్మ్. నైస్ అండి.
నాకు అది చాలా సంతోషంగా ఉంటుంది.
హ్మ్.
మీ క్రీమ్ వాడుతున్నాము, మీరు తయారు చేసిందని కూడా చెప్తుంటే నాకు
ఓహ్! గుడ్. హ్మ్. అంతే మీ మీద నమ్మకం అండి. అంతే గదా!
అవును.
ఓకే. హ్మ్.
మేనేజ్ చేయటం అంటే ఎప్పుడు మాకు అలవాటేనండి.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే లేచి అన్ని పనులు చేసేసుకొని వెళ్ళిపోవటం.
ఓకే. హ్మ్.
సాటర్డే, సండే ఇంకా ఫారెస్ట్‌లకి వెళ్ళటం, హెబ్స్ సెలవుల్లో మిగతా రాష్ట్రాలకు వెళ్ళటం, ఇవన్నీ కూడా చేస్తుంటాం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
టీం ఉందండి మాకు. దీని మీద రీసెర్చ్ చేయటం, దాన్ని తీసుకురావటం ఒక టీం ఉంది.
హుహు. ఓకే. హుహు. హ్మ్.
అలానే నాకు ఎక్కువ రాత్రులు కూడా ఒక్కోసారి అనిపిస్తుంది, నాకు నిద్ర సరిపోవటం లేదేమో అనిపేసి.
హ్మ్. హ్మ్.
రాత్రులు చాలాసేపు దీని మీద చదవటం, నేర్చుకోవటం,
హ్మ్. హ్మ్.
కెమిస్ట్రీలో కానీ బాటనీలో కానీ, అంటే మనం ఒక రీసెర్చ్ చేసేటప్పుడు మొత్తం దాని గురించి మనం మళ్ళా నిర్వచించుకోవాలి. పాత దారిలో వెళ్ళటం కాదు, కొత్త దారులు వెతకాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
రైట్.
ఎందుకంటే ఇప్పుడు మనం మార్క్స్ మీదకి వెళ్తున్నాం, కానీ మన ఏజ్కి సంబంధించి లైఫ్ ఎక్స్పాండ్ అయింది, కానీ 100 పైన కాలేదు కొన్ని దేశాల్లో తప్పితే.
అవును. అవును.
దీన్ని చేయొచ్చు,
ఓకే.
అందరికి కూడా రోగాలు లేకుండా చేయొచ్చు, చాలామంది పేదరికాన్ని నిర్మూలించవచ్చు. దీంట్లో ఇంకోటి మీకు తెలియంది ఏంటంటే, ఈ mother forest వాళ్ళకి నేను ఇస్తున్న ఫార్ములాకి నేను తీసుకునే ప్రతిఫలం ఏంటంటే, దాంట్లో వాళ్ళు 20% ఆదివాసీ పిల్లలకి, మిగతా ఎవరైతే చదువు లేకుండా ఉంటారో, వీధుల్లో తిరుగుతారో ఆ పిల్లలకి కానీ అవసరమైన వాళ్ళ చదువుకి, వాళ్ళ ఆరోగ్యానికి, వాళ్ళ వెల్ఫేర్కి మీరు ఇవ్వాలి అని చెప్పానండి.
మీరు అడిగారు. Okay.
దాన్ని వాళ్ళు ఒప్పుకున్నారు.
Okay. Very kind.
వాళ్ళకి నా కృతజ్ఞతలు.
Okay. Very kind.
భవిష్యత్తులో వాళ్ళు ఈ కార్యక్రమాలను కూడా మొదలు పెడతారు.
నైస్. ఓకే. సో, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయమని పిలిచినప్పుడు నేను కూడా ఈ ప్రొడక్ట్ గురించి యాక్చువల్లీ గూగుల్ చేశానండి. అమెజాన్‌లో రివ్యూస్ కూడా చదివాను. చాలామంది చాలా పాజిటివ్ రివ్యూసే పెట్టారు. సో, నా ఫ్రెండ్స్ అడిగినా నేను సజెస్ట్ చేస్తాను ఈ cream. And hope this spring blossom cream reaches more people అండి. ఎందుకంటే మంచి చేస్తుందంటే అది రీచ్ అవ్వాల్సిందే కదా!
Thank you Prashanti గారు.
హ్మ్.
ఇది మంచి చేయటానికి అందరికి కూడా ఆ సమస్యలతో బాధపడే వాళ్ళందరూ కూడా దాని నుంచి విముక్తి కావాలని, అలానే ఏం లేకపోయినా ఇది స్కిన్ కేర్ రొటీన్లో భాగం.
హ్మ్. హ్మ్. That's right. హ్మ్.
ఇది వాడిన తర్వాత నా స్కిన్ కూడా బాగా మారిపోయింది.
అవును.
ఒక 1 వీక్ 1 మంత్ అట్లా చాలా డల్గా, చాలా నిర్జీవంగా అట్లా ఉండే స్కిన్ కూడా.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంతకుముందు తనైరా కోమలి వీడియోస్ చూసిన వాళ్ళు ఇప్పుడు తెలుస్తుంది.
ఓకే అండి. ఓకే. నైస్. హ్మ్.
ఇది అందరూ మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా చేయొచ్చు.
అందరూ యూజ్ చేయొచ్చు. హ్మ్. ఓకే. హ్మ్.
చాలా చాలా లేజర్ ట్రీట్మెంట్స్ అని లేకపోతే చాలా ఖర్చు పెడుతున్నారు దీనికోసం.
హ్మ్.
కేరళ వెళ్తున్నారు కొంతమంది, కొంతమంది రకరకాలవి యూజ్ చేస్తున్నారు.
అవునండి. హ్మ్.
అలా కాకుండా మీ చర్మ సమస్యల నుంచి మీ మొహం మీద ఎంత పెద్ద సమస్య ఉన్నా కానీ ఇది రిజువనేషన్ అండ్ రీజనరేషన్ క్రీమ్ కాబట్టి ఇది తగ్గించడానికి పనిచేస్తుంది.
హ్మ్. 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 నైస్. నైస్.
ఇది అందరికి ఉపయోగపడితే నాకు సంతోషం.
And just one more question అండి. ఒకవేళ మీకు తెలిస్తే చెప్పండి. సోరియాసిస్‌తో సఫర్ అవుతున్న ఫ్రెండ్స్ కొంతమందున్నారు. వాళ్ళకేమన్నా యూజ్ అవుతుందా అండి? అంటే ఫేస్ మీద సోరియాసిస్ ఉన్నా?
ఒక ఫ్రెండ్ సోరియాసిస్ వచ్చిన వాళ్ళు వాడుతున్నారు, ఈ మధ్య ఇచ్చాము యాక్చువల్గా.
ఓకేనండి. ఆహా! ఓకే.
నా అభిప్రాయం ఏంటంటే సోరియాసిస్కి దీనికంటే పవర్ఫుల్ కావాలి, అది రిజునవేట్ చేస్తుంది.
ఓకే. ఓకే. అండ్ సో, ఈ క్రీము అందానికంటారా? ఆత్మవిశ్వాసానికంటారా?
ఇది అందం అంటే
హ్మ్.
మనం హెల్ప్ చేయటం, ఒకరికి ఒకరికి సహాయం చేయటం, తోడుగా ఉండటం,
ఓకే. రైట్. సో అందం.
ప్రకృతిని కాపాడటం, ఇది అనుకుంటాను.
రైట్. ఓకే.
అందానికి రకరకాల డెఫినేషన్స్ ఉంటాయి. మనకి చిన్నప్పుడు బాల్యపు మెరుపుని తీసుకొస్తుంది ఈ క్రీము. ఇది మనకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది, అందాన్ని ఇస్తుంది.
నైస్. ఓకే.
మనకి అందమని నిర్వచించాలంటే నా దృష్టిలో సహజ సౌందర్యం అంటే మనం నిలబడటం, ఇంకొకరిని నిలబెట్టడం.
ట్రూ. బాగా చెప్పారండి. Thank you. నమస్తే.
నమస్కారం ప్రశాంతి గారు.
నమస్తే.